ముందుగా NavataTV ప్రేక్షకులకు, అభిమానులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు బిక్కవోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద మనం ఉన్నాము. వినాయకుడి ఈ రోజు దేశమంతటా కూడా వినాయకుడిని పూజలు జరుపుకుంటూ అనేక మంది దేవుని యొక్క ఆశీస్సులు పొందుతూ అనేక గ్రామాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆలయాలను దర్శిస్తూ ఉంటారు. ఇంకా పోతే కనుక మనం స్పష్టంగా చూస్తుంటే కనుక వినాయకుని చవితి భారతీయుల అతి ముఖ్య పండుగ ఇది. పార్వతీ పరమేశ్వర కుమారుడైన వినాయకుని పుట్టినరోజున వినాయక చవితిగా జరుపుకుంటారు. భద్రమాస శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ రోజు మనం ఒక బిక్కవోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో మనం ఉన్నాం. ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో చక్కగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ కమిటీ సభ్యులతో మనము ఈ యొక్క ఆలయ ప్రతిష్టతను గూర్చి, అలాగే ఇక్కడ జరుపుతున్నటువంటి వినాయక చవితిని గూర్చి మరికొన్ని విశేషాలు మనము ఇక్కడ అడిగి తెలుసుకుందాం.
కవి శ్రీనివాసరెడ్డి అండి. నేను ఈ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ చవితి ఉత్సవ కమిటీ సభ్యులుగా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా చక్కటి దర్శనం జరగాలనే ఉద్దేశంతో ఆలయం లోపల స్వామివారి చెవిలో పెట్టుకుంటే కోరికలు తీరుతాయని నమ్మకం కలిగిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారిని వేలాదిగా దర్శించే భక్తులందరి సౌకర్యం కోసం తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్లు, ఎండ వాన ఇబ్బందులు లేకుండా వారందరికీ కూడా పందిళ్ళు వేయించి తద్వారా వారికి ఇతర సౌకర్యాలు, భోజన ఏర్పాట్లు అన్ని కూడా ఇక్కడ చేయించడం జరిగింది. స్వామివారు కూడా రెండు లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అతిశీఘ్ర దర్శనం, అలాగే ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ లైన్ లో వచ్చినా కానీ వారి సౌకర్యవంతమైన దర్శనం ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీరు ఈ ఏర్పాట్లని గమనించిన భక్తులందరి అభిప్రాయాలు తీసుకున్నట్టయితే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, స్వామివారి కైంకర్యాలు కానీ అన్ని కూడా యథావిధిగా జరుగుతుంటాయి. ఈ స్వామివారికి 8వ శతాబ్దం నుంచి ఉన్న స్వామివారికి కాబట్టి వారు ఏదైనా కోరిక కోరుకుంటే తీర్చగలరనే నమ్మకం రాష్ట్ర నలుమూల భక్తులకు ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ టీవీ యాజమాన్యం వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భక్తులకి నమస్కరించారు.
తెల్లవారు నుండి కూడా ఇక్కడ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో భక్తులు భారీ ఎత్తున తరలి వచ్చి ఇక్కడ క్యూ లైన్ లో నుంచొని ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ క్యూలో ఉన్నటువంటి ఆ భక్తుల్ని మనం అడిగి తెలుసుకుందాం, ఈ యొక్క ఆలయ కమిటీ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేసింది, అలాగే ఇక్కడ భక్తుల యొక్క దర్శనంలో ఏ విధంగా సంతృప్తి చెందుతున్నారు అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. మీరు వదిలేండి, మీరు వదిలేండి, మీరు వదిలేండి.
పేరు నాగరాజు అండి.
మాది కాకినాడ జిల్లా. మేము జస్ట్ ఇప్పుడే 11:30కి వచ్చాము ఇక్కడికి. లైన్ నుంచి స్వామివారి దర్శనంకి ఇప్పుడే మేము లోపలికి గుడి ఆవరణ దగ్గరలో ఉన్నాం. అయితే ఇక్కడ లక్ష్మీ గణపతి స్వామి ఆలయంలో ఎంతో మంది భక్తులు రద్దీగా ఉన్నారు. అలాగే ఇక్కడ ఆలయ కమిటీ మెంబర్స్ కూడా ఎంతో సదుపాయం కూడా ఎంతో బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాట్లు అన్ని చేస్తున్నారు. అది కాకుండా ఇక్కడ అన్నప్రసాదం కూడా ఎంట్రన్స్ లో కూడా ఎంతో మందికి ఇక్కడ అన్నప్రసాదం కూడా ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. భక్తులు ఎవరికి కూడా ఇబ్బంది లేని విధంగా కూడా చాలా బ్రహ్మాండమైన సదుపాయాలు అయితే మాత్రం మేము దగ్గరలో చూడటం జరిగింది. మాకు కూడా ఇంకొక 2-3 నిమిషాల్లో స్వామివారి దర్శనం కూడా మాకు ఏర్పాటుకి బాగానే అవుతుంది. అన్ని కూడా ఏర్పాట్లు కూడా బిక్కవోలు మండలంలో ఇక్కడ స్వామివారి లక్ష్మీ గణపతి ఆలయంలో బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరిగింది. స్వామివారి దర్శనం దొరకడం కూడా మాకు ఎంతో ఈ రోజు.
మేము కాకినాడ నుంచి వస్తున్నాము. మేము ప్రతి ఏటా ఈ గుడికి వస్తాము. ఇక్కడ ఏర్పాట్లు అన్ని బాగానే ఉంటాయి. మాకు పూజ అవగానే ప్రతి ఏటా వచ్చి దేవుని దర్శించుకొని వెళ్ళడం మాకు అదొక సెంటిమెంట్ కింద అయిపోయింది. ఏదైతే మనం అనుకొని నెరవేరాలనుకున్న కోరికల్ని ఈ తండ్రి దగ్గరికి వచ్చి మనం చెవిలో చెప్తుంటే అది తప్పకుండా జరుగుతుంది. అది మాకు చాలా ఇయర్స్ నుంచి అనుభవం. మా తల్లిదండ్రులు, మా అత్తమామలు, మా పిల్లలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఏటా దర్శించుకుంటూ ఉంటారు. ఈ దేవుని గురించి చాలా చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారండి. చాలా ప్రముఖ చెందిన వినాయకుడు అండి గణపతి. ఇక్కడ ఏర్పాట్ల గురించి చూస్తే మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ కమిటీ వాళ్ళందరూ కూడా చాలా బాగా చూసుకుంటారండి. మనకి ఎక్కడ పడితే అక్కడ వాటర్ సప్లై కానీ, మనకి ప్రసాదాలు అందించడం కానీ, తర్వాత నెక్స్ట్ నుంచి మళ్ళీ వసతి గదులు కూడా ఇక్కడ ఉన్నాయండి. మనకి ఇబ్బంది లేకుండా అయితే కమిటీ వాళ్ళు, గుడికి సంబంధించిన వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటారండి. నాకైతే ఈ లక్ష్మీ గణపతి వినాయకుడు చాలా నమ్మకం దేవుడు అండి. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా చాలా దూరం నుంచి వచ్చి వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చుకున్నారని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ చాలా నమ్మకస్థ దేవుడు.
ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా అయినటువంటి బిక్కవోలు మండలంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద మనం ఉన్నాము. ఇక్కడ తెల్లవారుజాము నుండి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలి వచ్చి ఈ యొక్క గణపతి వారిని ఎంతో పుణ్యక్షేత్రంగా దర్శించినటువంటి భక్తులు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు గావిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి సదుపాయాలు చేయాలనేది కమిటీ సభ్యులు సక్రమంగా చేసి అనేక విధాలుగా భక్తులకు చక్కటి వాతావరణంలోనూ అనేక దర్శనాలు ఇక్కడ కల్పిస్తూ ఉన్నారు. బిక్కవోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయాన్ని మనం ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఆ యొక్క గణపతి యొక్క విశిష్టత ఏమిటంటే ఇక్కడ గణపతి చెవిలో చెప్పినటువంటి ఏమైతే మనం చెప్తామో అయితే ఏమైతే కోరికలు మనం కోరుతామో ఆయన తప్పక నెరవేరుస్తారనేసి ఇక్కడ స్పష్టంగా ప్రజలు ఎంతో చక్కగా నమ్ముతున్నారు. అలాగే తరతరాల నుండి కూడా ఇక్కడ పరిసర ప్రాంతాలు, అలాగే చుట్టుపక్కల ఉన్న ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుండి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి ఇక్కడ అనేక ప్రత్యేకమైనటువంటి పూజలు గావించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే కనుక చక్కటి పండుగ వాతావరణం నెలకొందని కూడా ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ స్థానిక నాయకులు అయితేనే కానీ, డిపార్ట్మెంట్ వివిధ పోలీస్ శాఖల నుంచి అయితేనే కానీ, వివిధ శాఖల నుంచి కూడా వచ్చి ఇక్కడ చక్కగా మనం దర్శించుకోవడం జరుగుతుంది. ఆలయ కమిటీ కూడా చక్కని ఏర్పాట్లు చేసి ఇక్కడ దర్శనానికి అన్ని సదుపాయాలు చక్కగా నిర్వహించడం జరిగింది. ఆ బిక్కవోలు గ్రామము శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నుంచి NavataTv ప్రతినిధి.
Please do like, share, subscribe.